జై శ్రీరామ్. ఏ ఉంగరానికైనా సరే మనం ధరించాలనుకున్నప్పుడు ఆ ఉంగరానికి సంబంధించిన రత్నం ఏదో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మీరు ఏం చేస్తారు అంటే ఈ ఉంగరాన్ని మీరు ధరించేటప్పుడు మీరు అవతల వాళ్ళ దగ్గర కొనుక్కునే, అంటే రెడీమేడ్గా కొనుక్కునేటట్టయితే నక్షత్ర బలాన్ని చూసుకుని క్షేమతారలో ఉండేటట్టు, లాభతారలో ఉండేటట్టు, అంటే సంపత్తారలో ఉండేటట్టు, లేదంటే మిత్రతారలో ఉండేటట్టు ఖచ్చితంగా కూడా చూసుకుని మీరు జన్మతారలో ఉండేటట్టు చూసుకుని, అంటే చెడు కాకుండా తారాబలం బాగుండాలి, తారాబలం బాగుండే విధంగా చూసుకుని ఉంగరం కొనుక్కోవడం, తారాబలాన్ని బట్టే చేతికి ధరించడం. ఇవి మీకు అక్కడ తెలియకపోతే మీరు అక్కడ దగ్గరలో ఉన్న మీరు ఎవరైనా నాలాంటి వాళ్ళని కానీ, లేకపోతే చక్కగా గుళ్ళో బ్రాహ్మణులు కానీ వేదమూర్తులు కానీ కనుక్కుని మీరు ఇలాంటి ఉంగరాలు ధరించడం వల్ల మీరు సత్ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లేచిన కానించి ఏ ఉంగరం పెట్టుకోవాలి గురువుగారు, నా పేరు బలాన్ని బట్టి నా నక్షత్రాన్ని బట్టి ఏం పెట్టుకోవాలని అంటారు. అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా కూడా ఉంగరం ధరించాలి అంటే ఈ నియమాలను కనుక పాటించినట్టయితేనే మీకు ఆ ఉంగర సత్ఫలితాలు అనేవి మీకు దొరుకుతుంది. శ్రవణ నక్షత్రం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రవణ నక్షత్రానికి ముత్యం ఆరు క్యారెట్ల రాయి కుడి చేయి చూపుడు వేలు కనుక ధరించుకున్నట్టయితే మంచి సత్ఫలితాలు ఉంటాయి. ఇది మనసుకు సంబంధించింది. మనసు ప్రశాంతంగా ఉండదు. కొంతమంది మనసు స్థిరం ఉండదు, కాసేపు ఉన్న ఆలోచన కాసేపు ఉండవు. అంతేకాకుండా మానసిక వ్యాధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉంగరం వల్ల ఒకవేళ ఉంగరం పెట్టడం కుదరకపోతే వీళ్ళ మెడలో ఏదైనా సరే ఆ స్టోన్తో తయారు చేసిన దండలాంటిది కూడా చేసినా కానీ చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఈ కొన్ని కొన్ని విషయాల్లో మేము గ్రహించడం జరిగింది. అందువల్ల ఈ ముత్యం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన సంబంధించింది కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం కానీ హస్తా నక్షత్రం కానీ ఇలాంటి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని చక్కగా ముత్యం ధరించడం వల్ల మంచి రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాలు కూడా చక్కగా కూడా మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.